బాలీవుడ్ నటి bjp ఎంపీ కంగనా రనౌత్కు చండీగఢ్ ఎయిర్పోర్ట్లో గురువారం చేదు అనుభవం ఎదురైంది. ఆమెను కుల్విందర్ కౌర్ అనే cisf మహిళా కానిస్టేబుల్ చెంపదెబ్బ కొట్టినట్టు జాతీయ మీడియాలో వార్తలు వచ్చాయి. ఢిల్లీకి వెళ్లే సమయంలో ఎయిర్పోర్ట్లో భద్రతా తనిఖీల అనంతరం ఈ ఘటన జరిగినట్టు తెలుస్తుంది. రైతుల సమస్యలపై చేసిన వ్యాఖ్యలపై కంగనాతో కుల్విందర్ కౌర్ వాగ్వాదానికి దిగినట్టు సమాచారం. వంద రూపాయల కోసం ఆందోళనలో రైతులు కూర్చున్నారని ఆమె స్టేట్మెంట్ ఇచ్చింది. ఈ స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు మా అమ్మ రైతుల కోసం అక్కడే కూర్చొని నిరసన తెలుపుతుందని కంగనా రనౌత్ను చెంపదెబ్బ కొట్టిన cisf మహిళా కానిస్టేబుల్ కుల్విందర్ కౌర్ అన్నారు. కాగా తనకు జరిగిన అవమానంపై ఢిల్లీలోని cisf జనరల్, ఇతర ఉన్నతాధికారులు కంగనా ఫిర్యాదు చేశారు. కంగనా రనౌత్పై చేయి చేసుకున్న cisf మహిళా కానిస్టేబుల్ సస్పెండ్ చేశారు. స్థానిక పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈ ఘటనపై దర్యాప్తు కోసం సీనియర్ అధికారులతో ప్రత్యేక టీంను cisf నియమించింది. విచారణ కోసం కుల్విందర్ కౌర్ను అదుపులోకి తీసుకుని cisf కమాండెంట్ ఆఫీస్కు తరలించారు. ఈ ఉదంతంపై నెటిజన్లు భిన్న అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. కుల్విందర్ కౌర్ను కొంతమంది ప్రశ్నిస్తుంటే మరికొందరు ఆమెను ఉద్యోగం నుంచి డిస్మిస్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ ఘటనపై కంగనా స్పందిస్తూ, నేను క్షేమంగా ఉన్నాను.
आज चंडीगढ़ एयरपोर्ट पे जो हादसा हुआ वो सिक्योरिटी चेक के साथ में हुआ। वहाँ पे मैं सिक्योरिटी चेक करके जैसे ही निकली तो दूसरे कैबिन में जो महिला थी, जो सुरक्षा कर्मचारी थी सी I S F की, उन्होंने मेरे उनके पास या उनको क्रॉस करने का इंतज़ार किया और साइड से आकर जो है मुझे मेरे फेस पे हिट किया और गालियाँ देने लगी। और जब मैंने उनको पूछा कि उन्होंने ऐसा क्यों किया तो उन्होंने कहा कि वो फार्मर्स प्रोटेस्ट को जो है वो सपोर्ट करती हैं। और I am safe, but my concern is कि जो आतंकवाद और उग्रवाद पंजाब में बढ़ रहा है, how do we handle that? Thank you.
ఎయిర్పోర్ట్లో సెక్యూరిటీ చెక్ చేస్తున్న సమయంలో ఈ ఘటన జరిగింది. చెకింగ్ పూర్తయిన తర్వాత cisf లో ఉన్న మహిళా కానిస్టేబుళ్లను దూషిస్తూ ముఖంపై కొట్టింది. ఎందుకు కొట్టావని ఆమెను నేను అడిగాను. రైతుల ఆందోళన గురించి ఆమె అని చెప్పింది. పంజాబ్లో తీవ్రవాదం పెరగడం నాకు ఆందోళన కలిగిస్తుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.